హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఏంటంటే వంకాయ కొత్తిమీర కారం అండి. చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఒక చిన్న ఐస్ ముక్క అనేది యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వంకాయని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మీరు ఈ ప్లేస్లో తెల్ల వంకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకుని ప్యాన్లో వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని 80% వరకు వంకాయ అనేది మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుని వాటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ సేమ్ అదే ప్యాన్లో మనం కొంచెం ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనేవి వేసుకుని అవి బాగా రంగు మారేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ పావు కేజీ వంకాయల వరకు తీసుకున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే కనుక కొత్తిమీర అలాగే పచ్చిమిరకాయలు వంకాయలు కూడా మీరు పెంచుకొని చేసుకోవచ్చు. ఒకసారి ఉల్లిపాయలు అనేవి బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ అనేది అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేదాకా ఒకసారి అయితే ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో కొత్తిమీర కారం కూడా వేసేసుకొని పచ్చివాసన పోయి నూనెంతా పైకి తేలేదాకా లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ ఒకసారి అయితే బాగా కుక్ చేసుకోండి. మనం ఇక్కడ ఎక్స్ట్రా కారం గట్టి ఏం యాడ్ చేయమండి. మీ కారం అంతా ఓన్లీ పచ్చిమిరపకాయల నుంచి వస్తుంది కాబట్టి మీరు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కనుక తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఒకసారి నూనె అంతా పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మొత్తం కలిసేంత వరకు ఒకసారి అయితే కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని 5 మినిట్స్ అనేవి మీరు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్స్ట్రా వాటర్ గట్టి ఏమి యాడ్ చేసిన అవసరం లేదు, ఎందుకంటే మనం వంకాయలను ఆల్రెడీ ముందే కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్స్ట్రాగా వాటర్ ఏం అవసరం లేదు. అందులోనే దించేసే ముందు ఒక కొంచెం కొత్తిమీర అలాగే గరం మసాలా కూడా వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుని ఒక 5 నిమిషాలు అనేవి హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you so much for watching అండి. Please subscribe. Bye.